హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? ఈ రోజు మీ అందరికి ఒక విషయం చెప్పడానికి వీడియో చేస్తున్నానండి. అది కూడా నన్ను ఒక భయ్య అడిగాడు. నేను కామెంట్లో చెప్పాను, వీడియో రూపంలో చేసి పెడతాను భయ్య, ఎందుకంటే నేను అంత కామెంట్ నేను టైప్ చేయలేను. వీడియో అయితే నీకే కాదు ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఆ విధంగా అయితే నేను వీడియో చేసి పెడుతున్నాను. అది ఏం అడిగాడంటే నన్ను, సిస్టర్ నేను కువైట్ వీడియోస్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను, నేను ఇంతకు ముందు ఎవరి వీడియోస్ చూడలేదు, మీదే ఫస్ట్ టైం చూశాను. నాకు తెలిసినంత మట్టుకంటే ఏంటంటే కువైట్కి వెళ్ళిన ఆడవాళ్ళనే అక్కడ కువైటీస్ వాడుకుంటారంట, అది నిజమా అబద్ధమా చెప్పండి సిస్టర్ అని అడిగాడు. ఆ విషయానికి నేనే కాదు, నాకన్నా ముందు ఇంతకు ముందు కూడా చాలా అంటే చాలా వీడియోస్ చేస్తున్నారు, చాలామంది లేడీస్ కానీ జెంట్స్ కానీ చాలామంది చేస్తున్నారు. కానీ వాళ్ళకి కొంతమంది చూసుంటారు, కొంతమంది చూడకుండా ఉండుంటారు. ఈ రోజైతే నేను కూడా అదే విషయం మీద వీడియో చేస్తున్నానండి. ఒకటి, మీరు అనుకున్నది 100% తప్పండి. కువైటీతో ఇక్కడికి వచ్చే కద్దమ్మల్ని వాడుకుంటారన్నది 100% రాంగ్. అది నేను బల్లగుద్ది చెప్పగలను. ఎందుకంటే ఒక ఇంట్లోకి ఒక కద్దమ్మ వెళ్తుందంటే ఆ కద్దమ్మకి తిండి కానీ బట్ట కానీ జీతం కానీ పనిలో ఏ పని చేయాలన్నది కానీ బాబాకి సంబంధమే ఉండదు. అంతా ఆ ఇంటి యజమానురాలే చూసుకుంటుంది. కనీసం బాబా కళ్ళ ముందు వెళ్ళడానికి కూడా మామలు ఒప్పుకోరు. ఎందుకంటే ఆ ఇంట్లో మగవాళ్ళకి అంత వాళ్ళు విలువిస్తారనమాట. వాళ్ళ ముందుకు వెళ్ళడానికి కూడా భయపడేంత ఇదిగా వీళ్ళని రెడీ చేసుకుంటారు. అసలు కనీసం వంటగదిలో కద్దామా ఉందంటే ఆ బాబా బయట నిలబడి వాళ్ళ ఆవిడని పిలుచుకొని లోపలికి వెళ్ళి నాకు ఇది కావాలని చెప్తాడే తప్ప కద్దమ్మతో మాట్లాడే అంత సీన్ పెట్టుకోరు వాళ్ళు. ఓన్లీ మామగా ఆవిడకి ఏమైనా కావాలన్నా సరే ఒక కద్దమ్మ ఒక మామ దగ్గరికి వెళ్ళి, అంటే కద్దమ్మ అంటే పని మనిషి, మామ అంటే యజమానురాలు, బాబా అంటే యజమానుడు అనమాట. ఓకేనా? ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆ మామ నాకు ఇది కావాలి అది కావాలని అడగడం తప్ప బాబా ముందుకెళ్ళి అడిగే ఛాన్స్ లేదు. అంటే 100%లో 90% ఇట్లాగే ఉంటుందండి కువైట్లో. నేనైతే నాకు తెలుసున్న అన్ని ఇల్లులు కూడా ఇట్లాగే ఉంటుంది. ఓకేనా? 10% అన్నది ఏమో ఎట్లా ఉంటుంది అన్నది మనం చెప్పలేము, కానీ 90% ఇదే. కద్దామాతో బాబా ఉంటాడన్నది మీరు రాంగ్ ఆలోచన. ఇక్కడికి వచ్చి కద్దమ్మాలు పొద్దున్న లేచిందంటే సాయంత్రం దాకా కష్టపడడానికే టైం సరిపోదండి. కానీ మీకు విషయం చెప్పనా, ఇంకోటి నేను జరిగింది చెప్తున్నాను. ఎవరైనా రాంగ్ అనుకున్నా రైట్గా అనుకున్నా సరే నాకైతే ఏం ప్రాబ్లం లేదు, నేను జరిగేది చెప్తున్నాను. చాలా మంది ఇక్కడికి కువైట్కి వచ్చాక ఇప్పుడు కద్దమ్మలు పర్ సపోజ్ బయట పనిచేసే వాళ్ళైనా లేదంటే ఇంట్లో పనిచేసే వాళ్ళైనా సరే ఒంటరిగా ఉంటారండి. ఓకేనా? ఒంటరిగా ఉంటారు. ఇక్కడ అంత ప్రెషర్ అంటే పని తప్ప వేరేది ఉండదండి. పొద్దు నుంచి సాయంత్రం దాకా పనిచేసి పనిచేసి నెలకు ఒకసారి కొంతమంది చుట్టీకి వస్తారు. ఇక్కడ బయట పని చేసే వాళ్ళకైతే చాలా మందికి వారం వారం కూడా చుట్టి ఉంటుంది. అదే గవర్నమెంట్ పనులు చేసే వాళ్ళకి, స్కూల్ పనులు చేసే వాళ్ళకి వారం వారం చుట్టి ఉంటుంది. అప్పుడు బయటికి వెళ్తారు. ఎవరైనా ఒకవేళ తన మనసుకి నచ్చితే తప్పు చేయాలనుకుంటే చేస్తుందండి. అందరూ 90% తప్పు చేసేవాళ్ళని రూల్ లేదు కదా. వాళ్ళ మనసుకి నచ్చి వాళ్ళు ఎవరైనా నచ్చి కనుక ఉంటే కనుక ఇష్టపడో లేకపోతే ఏదో చేసుకోనో తప్పు చేసుకుంటారు. అది అందరూ ఒకటే రకంగా చేస్తారని నేనైతే చెప్పట్లేదండి. నచ్చితే చేసుకుంటారు, లేదంటే లేదు. కానీ ఎప్పుడైనా సరే మనకి ఇష్టం లేకపోయినా సరే ఇండియాలో లాగా ఒక మీద పడిపోయి బలవంతం చేసేసే అంత సిచ్యువేషన్ అయితే కువైట్లో లేదండి. ఇక్కడ ఆడదానికి చాలా సెక్యూరిటీ ఉంది. నేనే ఇప్పుడు పని చేస్తున్నాను. ఒక్కొక్కసారి 1 గంట అయినా సరే నేను ధైర్యంగా మా ఇంటికి వెళ్తానండి. 1 గంట అయినా సరే నేను ఇంటికి ధైర్యంగా వెళ్ళగలే కెపాసిటీ నాకు ఉంది. అదే మా ఇంటి దగ్గర మా ఏరియాలోని కనీసం 8 దాటితే, 8 కూడా అవసరం లేదు, 7 దాటితే బయటికి వెళ్ళడానికి భయపడతాం. అది ఎందుకు? ఇండియాలోని ఎక్కువ మంది మగవాళ్ళు కానీ లేదంటే ఒక పెద్దవాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, ఆడదాన్ని చూస్తే కోరిక కలిగి తీసుకెళ్ళిపోయి రేప్ చేయడం అట్లా ఇట్లాగా చాలా చోట్ల జరుగుతున్నాయండి. అది మా ఇంటి దగ్గర అయితే అలాంటివి ఏమీ లేవు. నేను చెప్తున్నాను ఇండియాలో అయితే, నేను ఇక్కడ ఉండగా ఇండియాలో చాలా మంది జరిగే సిచ్యువేషన్ చెప్తున్నాను. కానీ కువైట్లో మమ్మల్ని తీసుకెళ్లి బలవంతం చేసేంత సీన్ ఎవరికీ లేదు. ఇక్కడ అలాంటిది కూడా ఉండదు. ఏదైనా ఇండియాలో లాగా అప్పటికప్పుడే ఎప్పుడుకో శిక్ష వేసేది ఏమి ఉండదు. ఇక్కడ కువైట్లో అప్పటికప్పుడే వేస్తారు. ఓకేనా? నా మాటలు ఏదైనా రాంగ్ కానీ తప్పు కానీ ఉంటే కనుక నన్ను క్షమించండి. కానీ ఇక్కడ కద్దమ్మాల పరిస్థితి ఓన్లీ పనికి మాత్రమే. పని చేస్తారు, నెలంతా పని చేస్తారు, కష్టపడి జీతం తీసుకుంటారు. అంతేగాని బాబా వాళ్ళతో ఉండి వాళ్ళ డబ్బు తీసుకొని అట్లా ఎవరు చేయరండి. వాళ్ళకి నచ్చితే బయటికి వెళ్ళి ఏదో చేసుకుంటారు 90%. ఓకేనా? 10% చాలా మంది ఏంటంటే అలాంటి తప్పు చేయకూడదు, ఏమీ చేయకూడదు, నేను నిజాయితీగా ఉండాలని ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకైతే మటుకి చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలి. కానీ మీరెవ్వరూ తప్పుగా అనుకోద్దండి. ఇక్కడ కువైటీస్ చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారండి. ఎంత మంచి వాళ్ళు అంటే కద్దమ్మల్ని కూడా తన ఇంటి పిల్లల కింద చూసుకునే వాళ్ళు ఉన్నారండి. తన ఇంటిలో మనిషిలాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు తెలుసా. అంతేగాని ఎవ్వరూ తప్పుగా ఆలోచించేసుకొని వీళ్ళు ఇలా చేస్తున్నారు, కువైట్కి వెళ్ళి బాబాలతో అలా చేస్తారు ఇలా చేస్తారు, చాలామంది కుటుంబాలు విడిపోతూ ఉంటాయండి. మీరు అన్న మాటలకు కానీ లేదంటే ఒకవేళ అక్కడ ఏం జరిగిందని మొగుళ్ళకి పిల్లల మీద అనుమానం, పిల్లలకి మొగుళ్ళ మీద అనుమానం, ఇలాంటివి పెట్టుకుంటే మనము ముందుకు వెళ్ళలేమండి. కాకపోతే తప్పు చేసేవాళ్ళు ఇక్కడే కాదు, ఇండియాలో ఉన్న ఎక్కడున్నా తప్పు చేస్తారు. తప్పు చేయకూడదు అనుకున్న వాళ్ళు ఎక్కడున్నా తప్పు చేయరు. అదొకటే ఆలోచించుకోవాలి. కానీ బాబా వాళ్ళైతే మమ్మల్ని బలవంతం చేసేసి వాళ్ళు ఏదో చేసేంత అపోహ అయితే ఎవ్వరు పెట్టుకోవద్దు. ఇంకొకటి వచ్చి కువైట్కి వచ్చిన వాళ్ళు మెయిన్ థింగ్ చాలా మంది డబ్బు కోసం ఆలోచిస్తారండి. నెల వచ్చేటప్పటికి చూడండి, ఇండియాలో ఒక 5,000 వస్తున్న మనిషికి ఇక్కడ నెల వచ్చేటప్పటికి ఒక 20,000 కానీ 30,000 కానీ వచ్చిందంటే మైండ్ ఎట్లా మారిపోద్దో తెలుసండి. ఓన్లీ డబ్బే కావాలనుకుంటారు. అంటే ఇప్పుడు నెల జీతం వస్తుంది, ఇంకా నెలంతా పనిచేస్తే కనుక ఇంకా నెల అంటే మన అకౌంట్లోకి 5,000 జమ చేసే చోట ఒక 20,000 30,000 జమ చేసుకుంటున్నామంటే ఇంకా ఇంకా మైండ్ డబ్బులోకి పెరుగుతుంది చాలా మందికి. కొంతమందికి ఏంటంటే యాష్లకు పోతారు, అంటే ఎంజాయ్మెంట్స్ పోతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే డబ్బులు పాడు చేసుకుంటూ ఉంటారు. కానీ మెయిన్ థింగ్ ఏంటంటే కువైట్కి వచ్చింది డబ్బుల కోసం కాబట్టి ఇక్కడికి వచ్చి కద్దమ్మాలే కాదు, మేమే కాదు, ఎవరైనా సరే పనే చేస్తున్నారండి. ఓకేనా? తప్పు చేయాలన్న మనసులో ఉంటే తప్ప ఎవరు ఈ కువైట్ దేశం కానీ దేశంలోని ఎవరు ఎటువంటి తప్పులు చేయరండి. అంత తప్పు చేసే ఆలోచనలే ఉంటాయి కనుక పిల్లల్ని, మొగుడిని, పిల్లల్ని ప్రతి ఒక్కరిని వదిలేసుకొని ఇక్కడికి రావడం ఎందుకండి? ఇప్పుడు కువైటీస్ మమ్మల్ని ఇంత బాగా చూసుకొని నెలంతా జీతం ఇచ్చి ప్రతిదీ ఇప్పుడు చూడండి, ఇంట్లో పనిచేసే వాళ్ళకి కువైటీస్ ఏమేం చేస్తారో తెలుసా? తిండి, బట్ట, నిద్ర, ఫుడ్డు ప్రతి ఒక్కటి ఇస్తారండి. ప్రతి ఒక్కటి వాళ్ళు ఇచ్చి నెలకి ఇండియాలో అంత జీతం ఎక్కడ ఇస్తారు ఇంట్లో పనిచేసే వాళ్ళకి? ఎంత ఇప్పుడైతే కొత్తగా వచ్చే వాళ్ళకి ఎట్లా లేదన్నా ఒక ఎంత 30,000 దాకా వస్తుందండి. ఎవరు ఇస్తారండి అంత జీతం ఇచ్చి కూడా మళ్ళీ వాళ్ళని మనము తప్పుగా క్రియేట్ చేస్తే ఇంకా కువైట్ దేశంలో పనిచేసే ప్రయోజనం ఏమున్నదండి? ప్రతి ఒక్కరికి ఉన్న అపోహ నా వీడియో ద్వారా పోవాలని నేను కోరుకుంటున్నాను. కానీ ప్రతి ఒక్కరిని మార్చేంత శక్తి మన చేతిలో లేదు. ఎవరికైనా కొంతమందికి జనరల్ నాలెడ్జ్ లేని వాళ్ళకి వీడియోలు చూస్తే కొంచెం కనుక్కుంటారని. ఒకవేళ నా మెసేజ్లో మీకు అర్థం ఏమైనా కాకపోతే కనుక, నేను మాట్లాడిన విషయంలో మీకు అర్థం కాకపోతే కనుక కామెంట్ రూపంలో చెప్పండి. తప్పుగా అయితే ఎవరు మెసేజ్లు పెట్టద్దండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా ఉన్నది మీ అక్క, మీ తల్లి, మీ చెల్లి అనుకుంటే కనుక ఎవరు తప్పుగా మాట్లాడరండి, తప్పుగా కామెంట్ కూడా చేయరు. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు నేను ఒక ఆడదాన్ని అవ్వండొచ్చు, నా ప్లేస్లో మీ తల్లి ఉన్నా మీ చెల్లి ఉన్నా ఒక మాట అనలేరు కదా. అలాగే బయట వాళ్ళని కూడా మీరు అలాగే అనుకోండి. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నది ఆడపిల్లలే, బయట ఉన్నది కూడా ఆడపిల్లలే. ప్రతి ఒక్కళ్ళని పని చేస్తున్న వాళ్ళని చులకనగా చూడడం, ఏదో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు కదని చులకనగా మాట్లాడడం, ఇలాంటివన్నీ కరెక్ట్ కాదండి. ప్రతి ఒక్కరూ మనుషులే. ఇప్పుడు ఒక మనిషి తప్పు చేసినా రైట్ చేసినా సరే వాళ్ళ కుటుంబానికే ఎక్కువగా ఇబ్బంది వచ్చి పడుతుందండి. వాళ్ళే నష్టపోతారు, కానీ మీకేమీ నష్టం కాదు. ఒకవేళ తను మీకు అందరికీ ఇబ్బందికరంగా ప్రవర్తిస్తుంది అన్నప్పుడు మీరు వాళ్ళని ఏం చేసినా సరే తప్పు లేదు. అంతేగాని నీకు ఒక చిన్న నష్టం కలిగించకుండా ఉన్న ఆడదాన్ని మీరు ఎందుకు తప్పుగా మాట్లాడతారు? దయచేసి ఎవరు తప్పుగా మాట్లాడొద్దు. నా వల్ల ఎవరైనా కనుక బాధపడుంటే, నా మాటల వల్ల ఎవరైనా కనుక ఇబ్బంది పడుంటే దయచేసి నన్ను క్షమించండి. కువైట్లో జరిగేదైతే ఇది. ఎవ్వరు కువైటీస్ అయితే మమ్మల్ని టచ్ కూడా చేయరండి, ఓకేనా? మేమెంత క్షేమంగా ఇండియా నుంచి వచ్చామో అంతే క్షేమంగా కూడా ఇంటికి వెళ్తున్నాం. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్ల వల్ల కొంతమంది ఇక్కడ చనిపోవడం జరుగుతుంది. దానికోసం కూడా నేను వీడియో చేసి పెడతాను, ఎందువల్ల అలా జరుగుతుందో. ఈ వీడియోకి లైక్ చేయమని, షేర్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నాను నేను. ఏమైనా తప్పులుంటే నన్ను అయితే మీరందరూ క్షమించాలని కోరుకుంటున్నాను.